జగన్ గారు ఇప్పుడు జరిగినన్ని గుర్తు పెట్టుకుని అధికారంలోకి రాగానే ప్రతీకారం తీర్చుకుంటానే విధంగా మాట్లాడుతున్నారు.
అసలు ఈ ప్రతీకారాలు, ఈ రివెంజ్లు మొదలుపెట్టింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. మాట్లాడిన వాళ్ళనల్లా లోపలేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళ చావులకి కారణమైంది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు చచ్చిపోయిన మన కోడెల శివప్రసాద్ గారి చావుకు కారణమైంది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు మళ్ళీ వస్తే గుడ్డలు ఉడిదీస్తాను పోలీసుల్ని, కాళ్ళందంతా నీళ్ళదంతానంటే వాళ్ళు 35 ఏళ్ళు సర్వీస్ పెట్టుకొని కష్టపడి చదువుకొని వాళ్ళ కలలని, వాళ్ళ ఆశలని, వాళ్ళ ఆశయాలని పోలీస్ డిపార్ట్మెంట్లో నిలబెట్టుకుంది నీ చేత గుడ్డలు ఉడిదీసి తన్నించుకోవడానికా? నువ్వు 2.0 చూపించడానికా? ఏం మాట్లాడుతున్నారండి జగన్మోహన్ రెడ్డి గారు? మీకు పదవి పోయేటప్పటికి, సీఎం పదవి నుంచి దిగిపోయేటప్పటికి మతం ఏమైనా భ్రమించిందా లేకపోతే ఏంటనేది నాకు అర్థం కావట్లేదు. ఒక పోలీస్ డిపార్ట్మెంట్ బట్టలు కూడా తీస్తానన్న మాజీ సీఎం నిన్నే చూస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఏమైనా కొంచెం కాకపోతే కొంచెం అంతైనా పెట్టుకొని మాట్లాడాలండి. చదువు లేని వాళ్ళే నయం కదండి. మీరు ఏం చదువుకున్నారో, ఏ దేశ విదేశాల్లో చదివారో తెలియదు కానీ ఇంత అసహ్యంగా మాట్లాడడానికి మీకు నోరు ఎలా వచ్చిందో నాకు అర్థం కావట్లేదు. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళే కానీ ఏ డిపార్ట్మెంట్ వాళ్ళైనా కానీ మీ రివెంజ్ తీర్చుకోవడం కోసం, మీ చేత బట్టలు కూడా దించుకొని తన్నించుకోవడం కోసం రెడీగా ఉన్నారా? ఈసారి పోలీసుల మీద చెయ్యేసి చూడండి, ఏం చేస్తారో వాళ్ళే చెప్తారు మీకు సమాధానం.